ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఆదిశక్తి నీతో ఏదో చెప్పాలట. కనకనలాడే కళ్ళతో ఉరుకుల పరుగుల మీద వచ్చేస్తోందట. మరో 5 రోజుల్లో ఒక స్త్రీ వలన నీకు జరగబోయేది ఇదేనట. అదేంటో తెలుసుకోవాలట, జాగ్రత్తగా ఉండి తీరాలట. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ ఆదిశక్తి నీకోసం ఉరుకుల పరుగుల మీద వస్తోంది. ఎందుకు వస్తోంది? ఏం చెప్పాలనుకుంటుంది? ఏం హెచ్చరించాలి అనుకుంటుంది? ఎందుకు నిన్ను మేల్కొల్పాలి అనుకుంటుంది? స్త్రీ వలన నీకు ఏం జరగబోతోంది? నష్టం జరగబోతోందా? లాభం జరగబోతోందా? లేకపోతే ఏదైనా ప్రమాదమా? చిక్కుల్లో పడబోతున్నావా? లేదా అదృష్టం కలిసి రాబోతోందా? ఒకవేళ అదృష్టమైతే నువ్వు జార విడుచుకోబోతున్నావు అని చెప్పటానికి వస్తోందా? దానికి నువ్వు ఏదైనా చెయ్యాలా? లేకపోతే ఒకవేళ కష్టమో నష్టమో చిక్కుల్లేక పడబోతుంటే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలని చెప్పాలని వస్తోందా? మొత్తానికి జగాలనేలేట తల్లి ఆదిశక్తి, ఆది పరాశక్తి ఈ రోజు కనకనలాడే కళ్ళతో నీ కోసం ఉరుకుల పరుగుల మీద వస్తోందట. అమ్మ ఏం చెప్తుందో జాగ్రత్తగా విని తీరాలట బిడ్డ. అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం అస్సలు వద్దు. తప్పకుండా అమ్మ మాట విని తీరాలి. పక్కకి నెట్టేశావు అంటే నువ్వు అవమానిస్తున్నది సాక్షాత్తు ఆది పరాశక్తిని, నీ సాయి మాటనే. జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు? పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నారు? మరో 5 రోజుల్లో ఒక స్త్రీ వలన ఏం జరగబోతోంది? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు మనం చిక్కుల్లో పడబోతుంటేనో, కష్టాల్లో పడబోతుంటేనో, లేదా ఏదైనా తెలియక తెలియని దారుల్లో, తప్పు దారుల్లో, పొరపాటు దారుల్లో వెళ్ళబోతుంటేనో మనల్ని హెచ్చరించాలి, జాగ్రత్త చెప్పాలి, జాగ్రత్త పరచాలి అని ఇలాంటి సందేశాలు సూచనలతో వస్తారు. ఆ సమయంలో మనము ఎరుకతో ఉండి మనం గనక ఆ సందేశాలను అందుకుని బాబాగారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరాము అంటే ఇక ఆఖరైపోతాయి. ఆ రోజుటితో కష్టాలు కన్నీళ్ళు అన్నీ అంతమైపోతాయి. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి ఏ దుష్టశక్తులు, పీడ, పిశాచి, కష్టం, కన్నీళ్ళు ఏవి మన దరి చేరలేవు. అవి చేరాలంటే బాబాగారిని దాటి రావాలి. బాబాగారిని దాటి తాకి రాగలవా? తట్టుకోగలవా? కాబట్టి బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు అమ్మవారు ఏం చెప్తున్నారు, బాబాగారు ఏం అందివ్వబోతున్నారు అర్థమవుతుంది. ఆ స్త్రీ ఎవరు తెలుస్తుంది. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మెయిన్ ఫస్ట్ ఈయనకే కాల్ చేస్తాను. ఇలా ఉంది, ఇలా జరిగింది అని. నాకే కాదండి, నా రిలేటివ్స్ కూడా కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అవి ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ కాల్ చేసి ప్రాబ్లం ఇదండి అంటే చాలు, చక్కటి పరిష్కారాలు అందిస్తారండి. చక్కగా పూజలు చేస్తారండి. అది మన ప్రాబ్లంకి తగ్గట్టుగా పూజలు జరిపిస్తారు. 100కి 1000% కూడా రిజల్ట్ అన్నది ఇస్తారు.
కాదు లేదు అన్న మాటే ఉండదు. చెప్పారు అంటే ఇక జరిగి తీరాలి అంతే. జ్యోతిష్యం చెప్పటంలో ఆయనకి చాలా ఏళ్ళ అనుభవం ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్ళాలి, కాంటాక్ట్ అవ్వాలి, పర్సనల్గా మాట్లాడాలి. మేము వెళ్ళాలంటే ఇంట్లో ఒప్పుకోరు, ఇలాంటివి ఏమీ వద్దు, అన్ని డౌట్స్ పక్కన పడేయండి. ఇలా మూడవ కంటికి తెలియకుండా జ్యోతిషం కానీ జాతకం కానీ చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ప్రతి ఒక్కటి ఫోన్లోనే ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఇంకొక ముఖ్య విషయం అండి, మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అంతేకాకుండా ఇక్కడున్న మీకే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటారు. చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీకు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, నిజంగా నువ్వు ఎంత పుణ్యం చేసుకుని ఉంటే అమ్మలగన్న అమ్మ ఆదిశక్తి, ఆది పరాశక్తి నీ కోసం ఒక సందేశం తీసుకువస్తుంది, ఉరుకుల పరుగుల మీద వస్తుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో కదా. అందుకే అమ్మ మాటను తోసిపుచ్చకు, అమ్మ మాటను నిర్లక్ష్యం చెయ్యకు. అమ్మ మాటగా నా నోట ఈరోజు పలికిస్తోంది బిడ్డ, జాగ్రత్తగా విను. మరో 5 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీకు జరగబోయేదే ఇదే. ఆ స్త్రీ ఎవరు? అసలు ఆ స్త్రీ వల్ల జరగబోయేదేమిటో తెలుసా? ఆమె ఎవరో కాదు బిడ్డ. ఈ 5 రోజుల్లో కూడా నీ జీవితంలో ఊహించని మార్పులు అన్నవి చోటు చేసుకోబోతున్నాయి. నీకు జరగబోయేది తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. మరి రాబోయే ఈ 5 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీకు ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయంటే నువ్వు కలలో కూడా ఊహించని విధంగా మార్పులు జరుగుతున్నాయి. అవి ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతోంది అనేది ఈ రోజు నువ్వు తప్పకుండా విని తీరాలి. ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా అన్నీ పక్కన పెట్టేసి నీ భవిష్యత్తుకు సంబంధించిన ఈ యొక్క సందేశాన్ని, ఆది పరాశక్తి సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాలి, అందుకొని తీరాల్సిందే. నిజంగా నువ్వు గనక అమ్మ సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే నీ అంత అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. పూర్వజన్మ పుణ్యం ఉంటేనే ఇది నీ దాకా వస్తుంది, నీ చెవిన పడుతుంది, నీ కంట పడుతుంది, నువ్వు వినగలుగుతావు. అంత అదృష్టం కూడా నీకు దక్కినప్పుడు నువ్వు పక్కకి నెట్టేసి వెళ్ళిపోయావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అనే చెప్పాలి. ఎందుకంటే రాబోయే 5 రోజుల్లో కూడా ఒక గొప్ప అదృష్టం నిన్ను వరించబోతోంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా నీకు దక్కబోతుంది. నువ్వు ధనవంతుడివి, ధనవంతురాలివి కాబోతున్నావు. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఊహించని మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాలు కూర్చుని తిన్నా సరే తరగని సంపద నీ జీవితంలోకి రాబోతోంది. నిజంగా నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి కాబోతున్నావని చెప్పాలి. ఏంటిదంతా వింటుంటేనే ఏదో ఒక కల్పించి చెప్పినట్టు ఉంది బాబా, ఒక కలలా ఉంది, ఇది నిజమా అని సందిగ్ధంలో పడ్డావు, అనుమానంలో పడ్డావు కదా బిడ్డ. ఇదంతా కూడా నీ జీవితంలో జరగబోతుంది. ఇప్పటికే నా బిడ్డల జీవితంలో ఈ మార్పులు అనేవి ప్రారంభం కూడా అయిపోయి ఉండొచ్చు. మరికొంతమందికి కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు. ఎందుకంటే వారి వారి మనస్తత్వం బట్టి, వారి బుద్ధిని బట్టి, వారి గుణగణాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొంతమందికి ఆలస్యంగా జరుగుతుంది. ఏది ఏమైనా సరే నీ జీవితంలో రాబోయే ఈ 5 రోజులు ఊహించినటువంటి పరిస్థితులైతే నీ జీవితంలోకి రాబోతున్నాయని చెప్పాలి. అదేవిధంగా అద్భుతంగా మారబోతుంది.
నీ
సాయి సందేశాన్ని, నా సందేశాన్ని ఎవరైతే నా బిడ్డలు వింటున్నారో, నా భక్తులు వింటున్నారో వారందరి కోసం ఈ సందేశం. అంటే అందరి మనస్తత్వం ఒకలా ఉండదు, అందరి గుణగణాలు ఒకలా ఉండవు, అందరి పరిస్థితులు ఒకలా ఉండవు, ఒక్కొక్కరి ఒక్కొక్క తీరుగా ఉంటుంది. కొంతమందికి వెంటనే జరగచ్చు, కొంతమందికి ఆలస్యంగా జరగచ్చు. కాబట్టి ప్రతి ఒక్కదాని మీద ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ఒక వ్యక్తి రాక అన్నది నీ జీవితంలో ఎలా ఉండబోతోంది అంటే నువ్వు ఎప్పుడూ కని విని ఎరిగి ఉండవు, కలలో కూడా ఊహించి ఉండవు. ఎంతో ప్రభావితం చేస్తుంది. అయితే ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను కూడా నువ్వు పొందబోతున్నావు. కాబట్టి ఈ రాబోయే 5 రోజుల్లో ఎలా ఉండబోతోందో ఇప్పుడు నీ సాయి చెప్తాడు. జాగ్రత్తగా విను, మనసు పెట్టి విను, శ్రద్ధ పెట్టి విను, ఏమాత్రం అశ్రద్ధ వద్దు.
బిడ్డ.
ఎంత అదృష్టం చేశావో తెలియదు కానీ ఒక స్త్రీ వల్ల మహర్జాతకుడుగా, మహర్జాతకురాలుగా మారే అవకాశం దక్కబోతోంది. నీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పాలి. కోరుకున్నది నీ కాళ్ల దగ్గరికి వచ్చి పడుతుందని చెప్పాలి. ఇది ఎలా సాధ్యం బాబా అంటే ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల నీ దశ తిరిగిపోతుందని, ఈ విధంగా నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నావో అవి నీ దగ్గరికి వచ్చి పడతాయి బిడ్డ. ఒక స్త్రీ కారణంగా నీకు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం, ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తాయి అవకాశాలతో సహా. ఒక స్త్రీ నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నీ జీవితం అనేది ఒక్కసారిగా మారిపోతుంది. ఆమె వల్ల నీ దశ దిశ తిరిగిపోతుంది.
నీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావటం వల్ల నువ్వు చేసే పనిలోనూ ఆమె నీకు తోడుగా ఉంటుంది, అండగా నీడగా ఉంటుంది. దీంతో నీ అదృష్టమే మారిపోతుంది. అయితే ఎవరైతే మధ్యతరగతి జీవితంలో సతమతమైపోతూ ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారో వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. నీ జీవితమే ఒక్కసారిగా పెను మార్పుకి గురవుతుంది. ఇన్నాళ్లుగా కూడా మధ్యతరగతి కుటుంబంతో సతమతం అయిపోతూ జీవితం ఒక్కసారిగా మారబోతోంది అంటే ఎలా ఉంటుంది అంటే, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక వృత్తి కావచ్చు, ఒక చేతి పని కావచ్చు, ఏదైతే నువ్వు చేస్తూ ఉన్నావో ఒక పని, అక్కడ నీకు ఎవరైతే ఎదురు నిలుస్తూ ఉన్నారో, నీకు పోటీగా వస్తూ ఉన్నారో వారందరూ తోకముడుస్తారు. నీ తెలివితేటలతో నీ వ్యాపారంలో నువ్వు ఒక రాజాలాగా రాణిలాగా మారబోతున్నావు. అంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా కూడా మహారాజాలాగా రాణిస్తావు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక నుంచి నీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతోంది. నువ్వు మొదలుపెట్టిన చేపట్టిన ప్రతి పని కూడా విజయం సాధిస్తావు. అదృష్టం ఏంటంటే నువ్వు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు కూడా నీకు తోడవుతుంది. మట్టిని ముట్టిన బంగారం అయ్యే సమయం నీకు ఆసన్నమైంది బిడ్డ. నీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతూ వస్తుంది. అయితే ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొన్ని ప్రయత్నాలు విపరీతంగా సఫలమవుతాయి. నీ తెలివితేటలతో, నీ దూరదృష్టితో బాగా అన్నింటిలోనూ ముందుకు వెళ్తావు. ఇక నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అందులో ఆశాజనకంగా మారుతుంది. అవకాశాలు వస్తాయి, డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది. వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన సమస్యలు, గృహ సంబంధమైన సమస్యలు, వివాదాలు ప్రతి ఒక్కటి ఒక కొలిక్కి వచ్చే సమయం వచ్చేసింది. విదేశానికి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నావు కదా ఎంతో కాలంగా, అది కూడా అవకాశం కూడా వచ్చింది. విదేశానికి వెళ్ళబోతున్నావు, విదేశంలో ఉద్యోగం సంపాదించబోతున్నావు, అక్కడ స్థిరపడబోతున్నావు, నీ కల తీరబోతోంది బిడ్డ. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అనుకూలమైన సమయం నీకు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. అంటే సమయాలు బాగున్నాయి కదా, ఆ స్త్రీ రాక వలన నా జీవితంలో మార్పు జరగబోతోంది కదా అని సోమరితనంగా బద్ధకంగా ఉండిపోయావు అంటే ఏది జరగదు. మానవ ప్రయత్నం చేస్తేనే దైవ ప్రయత్నం కలిసి వస్తుంది, దైవ తోడు కలిసి వస్తుంది. కాబట్టి నీ వంతు నువ్వు ప్రయత్నం చేస్తేనే అన్నీ కూడా ముందుకు వెళ్తాయి, అన్నీ జరుగుతాయి.
ఇక ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా గట్టి ప్రయత్నాలు చేయటం కూడా జరుగుతుంది. ఒక ప్రణాళికను రూపొందించుకుంటావు. నా జీవితం ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా కుటుంబం ఇలా ఉండాలి అని చాలా వరకు కూడా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక నువ్వు ఎక్కడైతే ఏ పని చేస్తున్నావో అందులో స్థిరత్వం అన్నది నీకు లభిస్తుంది. ఇన్నాళ్ళు కూడా ఒక భయంతో ఆ పని చేస్తూ ఉన్నావు. ఒక ఉద్యోగమైనా, ఒక పని అయినా, ఒక చేతి వృత్తి అయినా, ఒక వ్యాపారమైనా ఇందులో లాభమా నష్టమా, ఆ పోటీని తట్టుకోలేక, ఆ గిరాకీలు లేక, ఎదుగు బొదుగు లేక, ఇది ఉంటుందా ఊడుతుందా అన్న సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ ఉండిపోయావు. కానీ ఇప్పుడు అవన్నీ పోయి ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక మహావృక్షంలా నీ వేళ్లను భూమిలోకి చొచ్చుకొని నువ్వు అక్కడ స్థిరపడపోతున్నావు. కాబట్టి అలాంటి అద్భుత సమయం నీకు వచ్చింది. అతి వేగంగా వ్యక్తిగత పురోగతి అనేది నువ్వు నీ కళ్ళారా చూస్తావు. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే పెద్ద పెద్ద వారితో కూడా పరిచయాలు జరుగుతాయి బిడ్డ. ఎందుకంటే నీ స్థాయి ఇక్కడ పెరుగుతోంది. నీ స్థాయి పెరగటం వలన పెద్ద పెద్ద వారితో నీకు పరిచయాలు ఏర్పడతాయి. ఎంతకాలం వారిని చూస్తేనే చాలు అనుకున్న నీకు వారితో కలిసి మాట్లాడటం, కలిసి కూర్చోవటం, కలిసి భోంచేయటం దాకా కూడా వెళ్తావు. అంతటి స్థాయి నీకు వస్తుంది. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు అన్నీ కూడా ఒక కొలికి వచ్చేసి పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. ముక్తి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా ఒక మలుపు తిప్పేస్తావంటే చక్రం తిప్పబోతున్నావు, సిద్ధంగా ఉండు. ఇక విదేశాలకి వెళ్ళాలి అంటే ఆ మార్గం కూడా ఎంతో సుగంగా ఉంది ఇప్పుడు. నువ్వు ఈ సమయంలో ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. ఎంతో కాలంగా తీర్థయాత్రలు చెయ్యాలి అనుకుంటున్నావు కదా, ఈ సమయంలో అవి కూడా చేస్తావు. శుభకార్యాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే నీ చురుకైన తెలివితేటలతో ప్రతి ఒక్క చోట కూడా మసలుకుంటావు. అవి నీకు ఒక్కొక్కసారి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. నీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. ప్రతి సంకల్పము కూడా తీరబోతుంది. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే ఇవన్నీ నీకు సొంతం కాబోతున్నాయి బిడ్డ. ఇంతకు ముందు వరకు కూడా ఇక్కడ నీ సాయి చెప్పినట్లు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నావు. ఎందుకు అంటే ఇది వరకు చూసుకున్నట్లయితే ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నావు, మనశ్శాంతి లేక ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధలతో అల్లాడిపోయావు. జీవితం అంటే నరకమా అన్న ఒక్క సందిగ్ధంలో పడిపోయావు. జీవితం అంటే కష్ట సుఖాలు కలబోత, కానీ నా జీవితంలో సుఖాలు ఎక్కడున్నాయి, కష్టమే ఉంది.
నేను పుట్టింది కష్టాలను ఈదటానికేనా అన్న సందిగ్ధంలో కొట్టుమిట్టాడిన రోజులు కూడా ఎంతో ఉన్నాయి బిడ్డ. కానీ అవన్నీ పక్కకు పెట్టాయి. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఇక మీదట సుఖాలను అనుభవించడానికి నేను పుట్టాను అని నీ మనసుకి అనిపిస్తుంది. అంతటి అదృష్టం నీకు కలగబోతోంది, కలిసి వస్తోంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు ఈ యొక్క అదృష్టం కారణంగా నీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. అది నీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది బిడ్డ. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది నీకు ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, జగాల నేలేటి తల్లి లక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు నీ పైన కనక వర్షాన్ని కురిపించబోతోంది. అమ్మ అనుగ్రహం నీ మీద పడబోతోంది, కురవబోతోంది. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తావు. నువ్వు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే నీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని అనవసరంగా ఖర్చు పెట్టావు అంటే అమ్మ తిరిగి వెనుదిరిగి వెళ్ళిందంటే జీవితంలో నీ మొహం చూడదు. మళ్ళీ ఉన్న డబ్బును పొదుపు చేసుకోవాలి. లేకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి కూడా చాలా బాధపడాల్సి ఉంటుంది. అంటే నీకు ఉన్న దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించటానికి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రురాలివి అయ్యావు. ఇప్పుడు అమ్మ అనుగ్రహంతో నీ మీద ఉన్న ప్రతి ఒక్క చెడు తొలగిపోతుంది. మరింత లాభాలను అమ్మ నీకు ఇవ్వబోతోంది. బిడ్డ, అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది కదా అని నీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది, ధన వర్షం కురుస్తుంది. అలా ధన వర్షం, కాసుల వర్షం కురిసినప్పుడు నువ్వు మహర్జాతకుడివి, మహర్జాతకురాలివి అయినప్పుడు, నీకు అదృష్ట యోగం పట్టినప్పుడు, కుబేర యోగం నీకు కలిగినప్పుడు నీ కళ్ళు మాత్రం ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండాలి. కిందికే చూడాలి. పైకి చూసావు అంటే మళ్ళీ నీ పతనాన్ని కోరుకుంటావు. కింద చూస్తే కింద అందరూ నీకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఉన్నారు, నీకంటే బీద వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, లేని వారు ఉన్నారు. వారిని ఒక కంట గమనిస్తూ ఉండు. నీ చూపులు ఎప్పుడు పైకి మళ్ళాయి అంటే నీకంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళను చూస్తూ వారికంటే ఎదగాలి అనే క్రమంలో కింద వాళ్ళను తొక్కుకుంటూ పైకి వెళ్తావు. అలా చేస్తే అమ్మ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. నీకు ఎంత డబ్బు వచ్చినా, ఎంత పేరు వచ్చినా, ఎంత ప్రతిష్ట వచ్చినా నీ చుట్టూ ఉన్న వాళ్ళని గౌరవించు, వాళ్ళకి విలువనివ్వు, వారిని ఆదుకో. కష్టం వచ్చినప్పుడు ఆదుకో, అవసరమైనప్పుడు ఆదుకో. కష్టంలో ఉన్న వాళ్ళకి ఒక్క 10 రూపాయలు సహాయం చేయి. ఆ సహాయం చేసే దాంట్లో ఎంత ఆత్మ సంతృప్తి ఉంది అన్నది నీకే అర్థమవుతుంది. నువ్వు ఒక్కరికి ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టి వాడి కళ్ళల్లోకి చూడు, ఆ కళ్ళల్లో మెరుపు ఉంటుంది బిడ్డ. కోట్లు పెట్టినా కూడా కొనలేవు. ఆ మెరుపు ఏదైతే ఉందో ఆ మెరుపు నుంచి వచ్చే వారి ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో అది నిన్నే కాదు, నీ బిడ్డలని, నీ కుటుంబాన్ని, నీ వంశాలని కాపాడుతూ వస్తుంది.
పశు పక్షాదులకి ఏమైనా తినటానికి పెట్టు. మంచిని మాట్లాడు, మంచిని కోరు, ఎవ్వరికి హాని తలపెట్టుకో, ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకో. అమ్మ నిన్ను ఇంకా కోట్లకి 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 పడిగెత్తేలాగా చేస్తుంది. ఎందుకంటే నేను ఇంత ఇస్తే కూడా వృధా కాలేదు. ఎందుకంటే తను కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తున్నాడు, చేస్తుంది. ఇలాంటి వారికి ఎంత ఇచ్చినా తక్కువే అని అమ్మ నీకు ఇంకా మూటల మూటల డబ్బులని ఇస్తుంది. నీ ఇంట్లో కాసుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇన్నాళ్ళు లేని స్థితిలో ఉన్న నువ్వు ఒక్కసారి డబ్బును చూడగానే విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, దుర్వినియోగం చేసుకోవటం ఇలా అస్సలు చెయ్యకు. లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది. ఎక్కడ ఎంత అవసరం ఉందో అంతే వాడాలి. అమ్మను గౌరవించాలి. అప్పుడు నీతో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక నీకు మంచి రోజులైతే ముందు ముందున రాబోతున్నాయి బిడ్డ. అది కూడా మరో 5 రోజుల్లో అదృష్టం నీకు పట్టింది. నీ దశ దిశ మారిపోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా మసులుకో. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. నువ్వు ఎప్పుడూ బాగుండాలి అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.